దేవీ మహాత్మ్యం త్రయోదశాధ్యాయం. సురథుడు మరియు సమాధి. దేవి వరప్రదానం. రాజ్యాన్ని కోల్పోయిన సురథుడు భౌతిక బంధములను విడిచిపెట్టలేక తన దుఃఖములో క్షీణించి ఉన్నాడు. తోడుగా సమాధి కూడా. ఇద్దరు ఆత్మశాంతి కోసం అరణ్యంలో ఉన్న ఋషి ఆశ్రమానికి చేరారు. మహర్షి మేధసుడు వారిని స్వాగతించాడు. సురథుడు ప్రశ్నించాడు, ఓ మునీశ్వరా, మేము అన్నీ కోల్పోయినా మనస్సు విడివడం లేదు, ఎందుకు? ముని స్మితము చేసి దేవి మహిమను వివరించాడు. ఆ మనస్సు, ఆ మమకారం అన్నీ దేవి మాయే. ఆమె ఇష్టముంటేనే మనసు విముక్తి పొందుతుంది. ముని ఉపదేశానుసారం సురథుడు మరియు సమాధి మహాదేవిని ధ్యానించారు. చంద్రకాంతి విరజిమ్ముతుండగా వారు భక్తితో దేవిని జపించారు. దేవి వారి తపస్సు స్వీకరించింది. ఒకరోజు ఆకాశమంతా ప్రకాశంతో నిండింది. అపార కాంతి రూపంగా మహాదేవి ప్రత్యక్షమైంది. వందల భుజాలతో, ఆయుధాలతో, పుష్పాలతో అలంకరించబడి సుస్మితముతో నిలిచింది.
వారు నమస్కరించారు. ఓ జగదంబికే, మా తపస్సును స్వీకరించి మాకు దయచూపు. దేవి చిరునవ్వుతో ఆశీర్వదించింది. సురధా, నీవు మళ్ళీ రాజ్యాన్ని పొందుతావు. సమాధి, నీకు భౌతిక బంధములు లేవు. నీవు ఆత్మజ్ఞానం పొంది బ్రహ్మానందంలో లీనమవుతావు. దేవి వరప్రసాదంతో సురథుడు తన రాజ్యాన్ని తిరిగి పొందాడు. ప్రజల ఆనందోత్సాహం, పుష్పవర్షం, దేవి ఆశీర్వాద కిరణాలతో రాజ్యమంతా ప్రకాశించింది. సమాధి తన యోగములో నిత్య శాంతిని పొందాడు. అతని చుట్టూ ప్రకాశించే ఆత్మజ్యోతి దేవి స్వరూపమే. దేవి కరుణతో వారిద్దరూ పరమపదమునందు స్థిరమయ్యారు. శ్రీ చండీపాఠం సమాప్తం. శ్రీమాత్రే నమః.